హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఇంకొక మరొక మంచి కథతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇందులో ఒక మంచి సారాంశం ఉంది, వినండి ఫ్రెండ్స్. ఈ కథ పేరు దేవుడే కాపాడుతాడు. ఇప్పుడు కథలోకి వెళ్దాం. అనగనగా ఒక నది గట్టున ఒక ఊరు ఉండేది. ఊర్లో జనాలంతా ప్రశాంతంగా కలిసికట్టుగా ఉండేవారు. ఆ ఊర్లో ఒక గుడి ఉండేది. రోజు గ్రామ ప్రజలు ఆ ఊర్లో వాళ్ళు గుడికి వెళ్ళి పూజలు చేసేవారు. గుడిలో పూజారిని ఆదరించేవారు. అలాంటి ఊర్లో పండంటి ఊర్లో ఒక సంవత్సరం ఉధృతంగా వర్షాలు పడి నది పొంగి వరదలు వచ్చాయి. ఊరంతా నీళ్లు నిండిపోవడం మొదలయ్యింది. ఊర్లో ఉన్న వారంతా వరద నుండి తప్పించుకోవడానికి తమ ఇళ్లను వదిలేసి పై ప్రాంతాలకు బయలుదేరారు. అందులో ఒక పెద్ద మనిషి గుడివైపు పరిగెత్తి అందులోని పూజారి గారిని కూడా వారితో వచ్చేయమని ప్రాధేయపడ్డాడు. వరద నీళ్లు ఊరికి వచ్చేశాయి. ఇంటి గడపల దాకా నీళ్లు ఉన్నాయి. పరిస్థితి ప్రమాదకరంగా మారింది. మేమందరం ఊరు వదిలి వెళ్ళిపోతున్నాము. మీరు కూడా మాతో వచ్చేయండి పూజారి గారు అని అడిగాడు. అప్పుడు ఆ పూజారి నవ్వుతూ ప్రశాంతంగా, నా గురించి దిగులు పడకండి. నేను నిత్యం సేవించే నా స్వామే నన్ను కాపాడుతాడు. మీరు వెళ్ళండి అన్నాడు. ఈ మాట విని ఆ పెద్ద మనిషి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి నీళ్లు నడుముదాకా వచ్చేశాయి. పూజారి గారు గుడిగట్టున కూర్చొని జపం చేసుకుంటూ ఉంటే ఒక గుర్రపు బండిలో పోతున్న వారు కొంతమంది ఆగి పూజారి గారిని కూడా బండి ఎక్కమన్నారు. కానీ పూజారి గారు మటుకు నన్ను దేవుడే కాపాడుతాడు అని గుడిలో ఉండిపోయాడు. కొంచెం సేపటికి నీళ్లు మెడదాకా వచ్చేశాయి. పడవలో ప్రయాణం చేస్తున్న కొందరు చూసి వారితో వచ్చేయమని బ్రతిమలాడారు. అయినా పూజారి, మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా? ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం. నీళ్లు చాలా వేగంగా వచ్చేస్తున్నాయి. మీరు మాతో రండి పూజారి గారు అన్నాడు. కానీ పూజారి గారు వారితో కూడా నన్ను దేవుడే కాపాడుతాడు, మీరు వెళ్ళండి అన్నాడు. చలిలో వణుకుతూ ఆ పూజారి ముక్కుదాకా నీళ్లు వచ్చేశాయి. ఇంకా కంగారు పడ్డాడు పూజారి. అతి త్వరలో గుడి మొత్తం నీళ్లు నిండిపోయాయి. అయినా కూడా పూజారి గారు ధ్యానం చేసుకుంటూనే గుడి గోపురం ఎక్కి కూర్చున్నారు. కొంతసేపటికి దిగులు మొదలయ్యింది పూజారి గారికి. ఎప్పటికీ వాన ఆగటం లేదు. చలిగా ఉంది. నీళ్లు ప్రవాహం ఎక్కువ ఆగేలా కనిపించటం లేదు. దేవుడా, నేను నీకు ఏమి తక్కువ చేశాను? రోజు శ్రద్ధగా పూజలు చేశాను. నిన్నే నమ్ముకున్నాను. అయినా నన్ను కాపాడడానికి నువ్వు రావేంటి అని దేవుడితో ఫిర్యాదు చేసుకున్నాడు. అప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యి, మూర్ఖుడా, నీకు మనిషిని పంపించాను. పడవను పంపించాను. నువ్వే రాకుండా ఇక్కడే తిష్ట వేశావు. నువ్వు నన్ను గుర్తు పట్టకపోతే అది నా తప్పా అని మందలించి దేవుడు మాయమైపోయాడు. పూజారి గారికి వెంటనే జ్ఞానోదయం అయ్యింది. వచ్చింది దేవుడే అని తెలుసుకొని క్షమాపణ కోరాడు. కొంతసేపటికి మరో పడవ, కొంతమంది కనిపించారు. పూజారి గారు, మీరు ఇంకా ఇక్కడే ఉన్నారని తెలిసింది. మాతో రండి, ఇక్కడ ఉండడం మంచిది కాదు అన్నారు. పూజారి గారు మారు మాట్లాడకుండా పడవ ఎక్కి ప్రాణాలు కాపాడుకున్నాడు. ఇందులోని సారాంశం ఏంటంటే, ఏదైనా మంచి అవకాశం వచ్చినప్పుడు వదులుకోవడం మంచిది కాదు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి షార్ట్ వీడియోస్ చూడండి. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.
మా అమ్మ ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.